ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ వెండి చేపలు, అవి ఉప్పు చేపల్లాగా ఉంటాయి, చీరిన చేపలు అనమాట. బెండకాయ చీరిన చేపలతో మంచి బెండకాయ పులుసు పెట్టిన ఎంత సూపర్గా ఉంది చూడండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎంత అంటే అంత టేస్ట్గా చాలా బాగుంది. అంత అంటే అంత చాలా బాగుంది. ఇది చపాతీలో కానీ, అన్నంలోకి కానీ, జొన్న రొట్టెలే కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఓకేనా? ఒక్కసారి మాత్రం ట్రై చేయండి. దీనికి ఏమేం కావాలో ఇప్పుడు చూపిస్తా చూడండి. దీనికి కావాల్సినవి ఒక చటాకన్ని నేను ఈ చీరిన చేపలు, ఉప్పు చేపల్లాగా ఉంటాయి, అవి తీసుకున్నాను. పావు కిలో బెండకాయలు, ఒక ఉల్లిగడ్డ, 2 టమాటాలు, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ఇవైతే తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక బాండిలో నీళ్ళు పోసి బెండకాయలు వేసి అందులో కొంచెం దొడ్డు వేసి బెండకాయలు అయితే శుభ్రంగా అయితే మంచిగా కడుక్కుందాము. బెండకాయలు కడుక్కున్న తర్వాత ఇవి ఇట్లా ఒక్కొక్క ఇంచు మనం ఇట్లా ఇంచు ఇంచున్నర కట్ చేసుకోవాలి ఇట్లా పొడవుగా. ఎందుకంటే ఇది బెండకాయ పులుసు కాబట్టి చాలా బాగుంటుంది. చిన్నగా కట్ చేసుకోకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి. అన్నీ అయితే ఇట్లా అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను. చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ బెండకాయలు కోస్తే ఆ బెండకాయలు ఇవన్నీ తీసి కాళ్ళకు కడాలు, ముక్కులకు, చెవులకు కమ్మలని పెట్టుకుంటుంటిమి చిన్నగా ఉన్నప్పుడు. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉల్లిగడ్డలు ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వేడి నీళ్ళు, మనము చేపలకి వేడి నీళ్ళు పోసి కడుగుదాము. కొన్ని వేడి నీళ్ళు, చింతపండు కూడా నానబెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళు పోస్తే ఏంటంటే కౌసు వాసన అనేది చేపలకు పోతుంది. బెండకాయ కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, టమాటా కట్ చేసుకున్నా. ఇందులో కొన్ని ధనియాలు, జీలకర్ర, కొంచెం పచ్చి కొబ్బరి కొద్దిగంత ముక్క వేసుకున్నాను. పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నిన్న మా ఇంట్లో తిందామని చెప్పి ఒక టెంకాయ తీసుకొచ్చిన అనమాట. అందులో కొంచెం ముక్క మిగిలింది, కూరలు వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి తీసినాను. కొంచెం బాండీలో నూనె వేసుకొని నేనైతే బెండకాయలు వేయించి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అదే బాండీలో మనం ఉడుకు నీళ్ళలో వేసుకున్న చేపలు ఇట్లా ఒకసారి మంచిగా జర నూనెలు అనేది కొంచెం వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇవి. అందులో మళ్ళీ ఒక 2 పావుల నూనె పోసుకున్నాను. అందులో కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కొంచెం అంత కరివేపాకు వేసి మంచిగా ఇవి గోల్డెన్ కలర్ కొంచెం వచ్చే వరకు మంచిగా నూనెలో అయితే వేపుకోవాలి ఇవి. తర్వాత ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ ఇవి వేసేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. కరివేపాకు వేసుకుంటే ఏంటంటే స్మెల్ మంచిగా ఉంటుంది, మన జుట్టుకు కూడా మంచిది. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు, కట్ చేసిన టమాటాలు ఇవన్నీ అయితే ఇందులో వేసేసుకొని ఇలా అయితే కలుపుతున్నాను.
తర్వాత ఒక చెంచా పసుపు వేసేసుకుందాము. పసుపు వేసేసి మూత పెట్టేసుకుందాము. కూర కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ పసుపు అనేది ఆ నూనెలో పైన ఇట్లా మగ్గుతుంది కదా, కూర అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి, నేను ఎప్పుడు ఇట్లానే చేస్తుంటాను కదా, చూస్తుంటారు మీరు కూడా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బెండకాయలు, టమాటాలన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న బెండకాయలు ఇందులో వేసేసి ఒక 2-3 నిమిషాలు అవి ఇట్లా కింద మీద మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఫుల్ చెంచా కారం వేసుకోవాలి, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకొని ఇవి కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం మంచిగా బెండకాయలకు పట్టేలాగా. తర్వాత మనం ఏది జీలకర్ర, ధనియాలు, కొబ్బరి ఇట్లా పేస్ట్ అయితే పట్టుకున్నాను నేను. ఇదైతే ఇందులో వేసేసుకుంటున్నా. కొన్ని నీళ్ళు కూడా పోసుకున్నాను, ఎందుకంటే మనకు బెండకాయలు ఉడకాలి కాబట్టి. బెండకాయలు అయితే చూడండి ఇలా ఉడుకుతున్నాయి. బెండకాయలు కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పిసుకొని చింతపండు వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టమైతే చింతపండు వేసుకోండి, వద్దు అనుకుంటే ఊరుకోండి. కానీ మనం చేపలు వేస్తున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెండకాయ పులుసుకు ఆ చేపలకు చాలా సూట్ అవుతుంది అనమాట ఈ చింతపండు పులుసు. తర్వాత నేను వేయించి పెట్టుకున్న ఆ చేపలు, చీరిన చేపలు అనమాట, అవి నేను వేసేసుకుంటున్నా. వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఇది కూడా మనం ఉడికించుకుందాము. కొన్ని అయితే నీళ్ళు పోసుకుంటున్నాను నేను. మూత పెట్టేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా నూనె అంతా ఇట్లా పైకి తేలిందంటే మన కూర రెడీ అవుతుంది అని చెప్తుంది అనమాట. నూనె ఎప్పుడైతే పైకి తేలుతుంటుందో కూర మనకు రెడీ అవుతున్నట్టు, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కానీ. ఒకసారి మంచిగా కింద మీద ఇట్లా కలుపుకోవాలి, చేపలు ఉడకాలి కదా. ఇంకొక 2 నిమిషాల తర్వాత కూర మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కాస్తంత కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే చల్లుకుంటున్నాను. అసలు అది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత సూపర్గా ఉంది కూర అయితే. అసలు నిజంగా చెప్తున్నా కదా, టేస్ట్గా అసలు ఎంత అంటే అంత టేస్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్?